మధునీల్ అమృత్ చూర్ణం ఆయుర్వేద చికిత్సతో మధుమేహ నిర్వహణ. నడి మధ్యలో ఆయుర్వేదంలో మధుమేహాన్ని మధుమేహ అని పిలుస్తారు. డయాబెటిస్ మెల్లిటస్ అనేది అత్యంత తీవ్రమైన దీర్ఘకాలిక జీవక్రియ రుగ్మత మరియు రక్తంలో అధిక గ్లూకోజ్ స్థాయిల ద్వారా వర్గీకరించబడుతుంది. మధుమేహం చికిత్సలో సహాయపడే కొన్ని మూలికల వినియోగాన్ని కూడా ఆయుర్వేదం నిర్దేశిస్తుంది. మధునీల్ అమృత్ చూర్ణం రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి సాంప్రదాయ ఆయుర్వేద సప్లిమెంట్. ఇన్సులిన్ స్రావాన్ని ప్రోత్సహిస్తుంది. డయాబెటిక్ సమస్యల పెరుగుదలను ఆలస్యం చేస్తుంది. పదార్థాల ప్రయోజనాలు. మధునీల్ అమృత్ చూర్ణం. ఒకటి. కటుక పిక్టోరిజా కుర్రోవా వేరు అధిక రక్త చక్కెర స్థాయిని నియంత్రించడంలో ఉపయోగపడుతుంది. అది గ్లూకోజ్ స్టార్చ్ పిండి పదార్థం విచ్ఛిన్నతను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను తగ్గిస్తుంది మరియు తద్వారా మధుమేహాన్ని నిర్వహించడంలో సహాయపడుతుంది. రెండు. కట్మిమ్ ఆండ్రోగ్రాఫిన్ పానిక్యులేట్ కల్నెగ్లోని ఆండ్రోగ్రాఫోలైడ్ రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది ప్యాంక్రియాటిక్ కణాల నుండి ఇన్సులిన్ విడుదలలో సహాయపడుతుంది, తద్వారా గ్లూకోజ్ వినియోగాన్ని ప్రోత్సహిస్తుంది. మూడు. కుట్ట మధుమేహంలో హైపర్గ్లైసీమియా నిర్వహణ. నాలుగు. రెండు వ్యాధి రాకుండా నిరోధించడంలో లేదా ఆలస్యం చేయడంలో సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నిర్వహించడంలో సహాయం చేస్తుంది మరియు గ్లూకోజ్ పెరుగుదల నిరోధిస్తుంది. ఐదు. గుర్నార్ షుగర్ డిస్ట్రాయర్ గుర్మార్ వినియోగం చక్కెర లేదా తీపి ఆహారం తీసుకోవాలన్న కోరికను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇన్సులిన్ స్రావంలో గుర్మార్ పాత్ర దాని రక్తంలో చక్కెర తగ్గించే సామర్థ్యాలకు కూడా దోహదపడవచ్చు. ఆరు. చేదు పొట్లకాయ కరేలా బిట్టర్ గోర్డ్ ఇన్సులిన్ లాగా పనిచేసే లక్షణాలను కలిగి ఉంది. ఇది శక్తి కోసం కణాలలోకి గ్లూకోజ్ని తీసుకురావడానికి సహాయపడుతుంది. కరేలా మన ఇన్సులిన్ను యాక్టివ్ చేస్తుంది. ఏడు. జామున్ సిజిజిఎం జీలకర్ర పిండి.